Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కేదార్ ఇంటికి వచ్చిన తర్వాత కౌశికి, నిషిక, సుధాకర్ అందరూ ఎందుకు ఇంట్లో అడుగు పెడుతున్నారు, కమలాకర్ని చంపాలని అటెంప్ట్ చేసింది సరిపోలేదా, పూర్తిగా చంపేయాలనుకుంటున్నారా అని బాగా నిందలు వేస్తూ ఉంటారు. అదంతా విన్న జగదాత్రికి పాపం చాలా బాధేస్తుంది. కౌశికితో, వదిన మాకు ఒకే ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మేము ఎలాంటి తప్పు చేయలేదని నిరూపించుకుంటామని అడుగుతుంది. ఇంకా కౌశికి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. అక్క, నేను నిజం చెప్తున్నానక్క, నేను బాబాయిని చంపాలనుకోలేదు, కానీ ఒక్కటి మాత్రం నిజం అక్క, నేను ఈ ఇంట్లో నుండి బయటికి వెళ్తే ఈ ఇంటి మెంబర్గానే, ఫ్యామిలీ మెంబర్గానే వెళ్ళాలనుకుంటున్నాను, కానీ ఒక హంతకుడిగా నేను వెళ్ళాలి అనుకోవటం లేదు. నాకు ఒకే ఒక్క అవకాశం ఇచ్చి చూస్తే ఒక్క రోజులో ఎవరు అసలు నాపై నిందని వేసింది ఎవరు, నన్ను చంపాలని బాబాయిని చంపాలని చూసింది ఎవరు అనేది నేను ఖచ్చితంగా తెలుసుకుంటానక్క అని గట్టిగా చెప్పి ఫిక్స్ అవుతాడనమాట. అలా తనైతే ఆలోచనలో పడుతుంది కౌశికి. ఇంకా అలా సుధాకర్ చూస్తూ ఉంటే యువరాజ్ మాత్రం తన దగ్గర ఉన్న గన్ తీస్తాడు. రేయ్ ఏంట్రా మీరు మా అక్కని అక్కని కన్విన్స్ చేయాలనుకుంటున్నారా, చంపేస్తానేమనుకుంటున్నారో, పొండి అనలోపు యువరాజ్ ఆగు, ఎందుకు ఎందుకు ఆవేశపడుతున్నావు? వాళ్ళు అడుగుతుంది ఏదో కాదు కదా, వాళ్ళు అడిగేది కేవలం ఒక్కరోజు టైం మాత్రమే, ఒక్క రోజులో ఏది మారిపోదు కాబట్టి నేను చెప్తున్నాను, ఒక్కరోజు సమయం ఇస్తున్నాను. అది కూడా మీరు మాకు ముందు ఎంతో హెల్ప్ చేశారు కాబట్టి మీకు ఈ టైం నేను ఇస్తున్నాను. ఖచ్చితంగా ఈ టైం లోపు మీరు అనుకున్నట్లు బాబాయిని మీరు చంపలేదని ప్రూవ్ అయితే మీరు ఇంట్లో ఉంటారు, లేకపోతే ఉండరు, తక్షణమే ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి అని చెప్తారు. Okay, thank you thank you వదిన అని ఇంకలా జగదాత్రి కేదార్ ఇద్దరూ ఇంటి లోపలికి అడుగు పెడతారు. అదంతా చూస్తున్న నిషిక, వైజయంతి, యువరాజ్ మాత్రం చాలా అంటే చాలా షాక్లో ఉండిపోతారు. అయినా అక్క మనసు ఇంత వెన్నని అస్సలు అనుకోలేదు, అలా ఎలా కరిగిపోతుంది, అయినా ఎందుకు ఇదంతా చేస్తుంది అని కోపంతో రగిలిపోతూ ఉంటాడు యువరాజ్. రే అబ్బోడా, ఎలాగో ఇన్ని రోజులున్నారు, ఏం చేయలేకపోయారు, అదే ఒక్కరోజు ఒకే ఒక్కరోజు ఆ లోపు వీళ్ళు సాక్ష్యాలు ఏం తీసుకొస్తారు అని అంటారు. అమ్మ నీకు తెలీదు, ఇలాగే వాళ్ళని అండర్ ఎస్టిమేట్ చేశాం, కానీ ఎన్నిసార్లు వాళ్ళు సాక్ష్యాలు తీసుకురాలేదు. ఒకవేళ తీసుకువస్తే వాడు ఈ ఇంటి వారసుడిగా ప్రూవ్ అవుతుంది, అప్పుడు నా నాకున్న వాల్యూ పడిపోతుంది, నేను ఈ ఇంటికి మన కంపెనీకి సీఈఓని ఎప్పటికీ అవ్వలేను కదా అని అంటాడు యువరాజ్. అబ్బోడా, నీకు ఈ అమ్ముంది, నువ్వేం కంగారు పడద్దు, నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను, నాకు బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో అన్ని పనులు చేయిస్తాను అని చెప్పి ఇంకా అలా బయలుదేరుతుంది వైజయంతి. పక్కకి వచ్చి మీనన్కి కాల్ చేస్తుంది. హలో మీనను అని అంటుంది.
ఏంటి లేడీ ఫాక్స్, చాలా రోజుల తర్వాత కాల్ చేసావు అని అడుగుతారు. ఏం లేదు మీనను, నాకు నువ్వు ఒక హెల్ప్ చేయాలా? ఈ జగదాత్రి కేదార్లు ఒక ఒక ఊబిలో చిక్కుకున్నారు. వాళ్ళపై ఒక పెద్ద నింద పడింది. వాళ్ళు నా మరిదిని చంపినట్టు నింద వేసేశారు. కాబట్టి ఆ నింద నిజమయ్యేలా రేపు వాళ్ళు సాక్ష్యాన్ని సంపాదించినా వాళ్ళను అడ్డుకొని కుదిరితే ఆ జగదాత్రి కేదార్ని పైకి పంపించేశాయి అని అంటుంది. ఏంటి లేడీ ఫాక్స్ మాట్లాడుతుంది నువ్వేనా అని అడుగుతారు. నేనే నేనే మీనన్, నువ్వు ఈ పని చేసావంటే నెక్స్ట్ డీల్ని డబ్బులు లేకుండా ఫ్రీగా తీసి పెట్టుకుంటా, ఏమంటావు అని అడుగుతారు. నీ ఆఫర్ కోసం కాదులే, కానీ యువరాజ్ నా తమ్ముడు, తన కోసమైనా నువ్వు చెప్పించేస్తాను. రేపు ఆ జగదాత్రి కేదార్లు సాక్ష్యాలు సంపాదించకుండా ఖచ్చితంగా చేసుకుంటాను అని అలా ఇంకా బయలుదేరుతారనమాట మీనన్. అమ్మయ్యా, మీనన్కి చెప్పేసుండాను, ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది అని ఇంకా వైజయంతి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా జగదాత్రి కేదార్ ఇద్దరు ఆలోచించుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ ఆలోచించుకుంటుంటే కరెక్ట్గా అదే టైంకి జగదాత్రి కేదార్తో, కేదార్ ఖచ్చితంగా మన దగ్గరికి వచ్చిన తాతయ్య ఫేక్ అని అర్థమైంది, కానీ ఇదంతా చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది అని ఆలోచిస్తుంటేనే అర్థం కావటం లేదు. అయినా జగదాత్రికి శత్రువులు ఎవరున్నారు, ఎవరు ఎవరు అని ఆలోచిస్తుంటే అప్పుడే వైజయంతి అక్కడ కనబడుతుంది. ఒక్కసారిగా ఇంకా కేదార్ మీనన్ అని అంటుంది జగదాత్రి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కేదార్. ఏం మాట్లాడుతున్నావు దాత్రి? తన మీనన్ నన్నెందుకు ఇరికించాలనుకుంటాడు అని అంటారు. ఏమో కేదార్, ఒకవేళ వైజయంతి గారే మీనన్కి కాల్ చేసి నిన్ను ఫ్రేమ్ చేయమన్నారేమో, ఒకవేళ అత్తయ్య గారు అంత సీరియస్గా తీసుకోకపోయినా కావాలనే ఏదో లాభంతో మీనన్ అండ్ తాయారు కలిసే నిన్ను ఇరికించవచ్చు కదా అని అంటుంది. ఇంకా ఆలోచనలో పడతాడు కేదార్. అవును దాత్రి, నువ్వు చెప్తుంటే నాకు అది నిజమే అనిపిస్తుంది. అయితే మనం జగదాత్రి కేదార్గా కాదు జేడీ కేడీగా బయలుదేరాలి అని గట్టిగా ఫిక్స్ అవుతారు జగదాత్రి కేదార్. ఇంకప్పుడే జేడీకి జేడీలా మారి జగదాత్రి అయితే ఏసీపీ హరికి కాల్ చేస్తుంది. కాల్ చేసి, హలో ఏసీపీ హరి గారు, మిమ్మల్ని ఫారెన్సిక్ ల్యాబ్కి నైఫ్ పంపించమన్నాను, what is the progress అని అడుగుతారు. మేడం, ఫింగర్ ప్రింట్స్ అనేవి రెండు డిటెక్ట్ అయ్యాయి మేడం, ఒకటి కేదార్ది, ఇంకొకటి ఎవరిదో తెలియదు మేడం అని అంటారు. ఓకే, వెరీ గుడ్, అండ్ అది మాత్రమే కాదు, మీరు చేయాల్సిన పనులు ఇంకా చాలా ఉన్నాయి. మీరు వెంటనే సీజ్ చేసిన రాజ్మహల్కి వెళ్ళండి. వెళ్ళి అక్కడ ఉన్న డైరీపై ఫింగర్ ప్రింట్స్ తీసుకోండి. తీసుకొని వెంటనే ఆ ఫింగర్ ప్రింట్స్ ఈ నైఫ్పై ఉన్న సెకండ్ ఫింగర్ ప్రింట్ రెండు మ్యాచ్ అయ్యాయా లేదా అని చెక్ చేసి నాకు చెప్పండి. గుర్తుపెట్టుకోండి ఏసీపీ హరి, ఒక్కసారి మిస్ మ్యాచ్ అవ్వలేదు అని తెలిస్తే he is the culprit. But in case మీరు ప్రూఫ్ని డైల్యూట్ చేయాలనుకున్నా, ట్యాంపర్ చేయాలనుకున్నా, ఆర్ అసలైన కల్ప్రిట్ని తప్పించాలనుకున్నా, you will be behind the bars and your dress will be taken off. గుర్తుంది కదా అని అంటుంది జేడీ. గుర్తుంది madam, I will take care of it అని కాల్ కట్ చేసి, అమ్మో జేడీ అంటే ఏంటో అనుకున్నా, నిజంగా జగదాత్రి అంటే బా ఆడపులే అని ఇంకా మనసులో అనుకుంటూ హరి అక్కడి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జగదాత్రి కేదార్ జేడీ కేడీగా మారి అలా ఇంకా పోలీస్ స్టేషన్కి బయలుదేరుతారు. బయలుదేరి అలా ఇంకా ఏసీపీ హరి ఇచ్చిన ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ని చూస్తారు. క్లియర్గా డైరీపై ఉన్న ఫింగర్ ప్రింట్స్ అంటే కేదార్ వాళ్ళ తాతగా వచ్చిన ఫేక్ తాత ఫింగర్ ప్రింట్స్ అండ్ నైఫ్ పైన finger prints both will be matched. So వెంటనే అంటే కేదార్ నీకు తాతగా వచ్చిన ఫేక్ వ్యక్తే కమలాకర్ బాబాయ్ మావయ్య గారిని చంపారు. ఆ విషయాన్ని మనం ఎలా అయినా నిరూపించాలి. నిరూపించాలి అంటే ముందు అసలు అతను ఎక్కడున్నాడో మనం తెలుసుకోవాలి. ఖచ్చితంగా మీనన్ అతన్ని ఏదైనా సేఫ్ ప్లేస్లో దాచిపెట్టి ఉంటాడు. ఎక్కడ దాచిపెట్టాడో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని ఇంకా అలా జగదాత్రి కేదార్ అయితే రమ్యకి కాల్ చేసి మీనన్కి సంబంధించిన క్రూషియల్ ప్లేస్మెంట్స్ అన్నీ సర్చ్ చేయమని చెప్తారు. అదంతా పక్కనే ఉన్న హరి వింటూ ఉంటాడు. ఇంక వెంటనే జేడీ ఒక ఇన్స్టెంట్ ప్లాన్ వేసుకుంటుంది. రమ్యకి సైగ చేసి ఇంక వెంటనే ఫోన్ అనేది వచ్చేలా చేస్తుంది జేడీ. హలో, ఆ ఓకే ఓకే, కేదార్ వాళ్ళ ఫేక్ తాతయ్య ఎక్కడున్నాడో ట్రేస్ అవుట్ చేశారా? అయితే ఇప్పుడే మేము ఆ లొకేషన్కి బయలుదేరుతామని చెప్పి ఇంకా అలా బయలుదేరుతారు జేడీ కేడీ. ఇదంతా విన్న హరి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి వీళ్ళకెప్పుడే వాళ్ళు తెలిసిపోయారా? మీనన్ బాయ్ ఏదో జాగ్రత్తగా ఉంటానని చెప్పాడు, అలాంటిది ఇంత ఈజీగా వదిలేశాడా, చిచ్చి అని చెప్పి ఇంకా వెంటనే అలా మీనన్కి కాల్ చేస్తాడు ఇన్స్పెక్టర్ హరి. ఇంకా హరి ఫోన్ని ట్రేస్ చేస్తారనమాట Jagadhatri alias J D. So trace చేస్తే మీనన్ లొకేషన్ తెలుస్తుంది. ఇంకా లొకేషన్ తెలియగానే హరి, నువ్వు మా ఇన్ఫర్మేషన్ లీక్ చేయాలనుకున్నావు, కానీ నిన్ను వాడుకొని మేమే ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం. ఇప్పుడు మీనన్ ఎక్కడున్నాడో మాకు బాగా తెలిసింది. సో ఇప్పుడు తెలుస్తుంది అసలైన సినిమా అంటే ఏంటో అని హరికి దిమ్మ తిరిగే ట్విస్ట్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు Jagadhatri and Kedar. So J D కేడీగా మీనన్ ఉన్న డెన్కి వెళ్తారు. మీనన్ ముందు పది మంది రౌడీలు ఉంటారు. ఒక రూమ్లో కేదార్ వాళ్ళ ఫేక్ తాతయ్యని పెడతాడు. సో పెట్టి అలా చూస్తూ ఉంటాడు. ఏంటి జేడీ, జగదాత్రికి తన ఫ్యామిలీకి ఎప్పుడు కష్టం వచ్చినా నువ్వే నేను ఉంటానంటూ నిలబడతావు, ఏంటి సంగతి? తను నీకేమవుతుంది? తన్ని అక్క, తన్ని చెల్లె, లేకపోతే తన్ని చుట్టమా అని అంటాడు. చూడు, న్యాయాన్ని కాపాడడానికి బంధుత్వమే అక్కర్లేదు, ధైర్యం దమ్ము ఉంటే చాలు. జగదాత్రి వాళ్ళ ఫ్యామిలీ చాలా మంచిది. అలాంటి వాళ్ళపై నింద వేయాలనుకున్న నిన్ను ఇవాళ చంపకుండా వెళ్ళను అని అంటుంది జేడి. హబ్బో చంపేస్తావా నన్నా? సరే ముందు నా దగ్గరున్న సాక్ష్యం తీసుకెళ్ళు, తర్వాత చూద్దాంలే, రే వెళ్ళండ్రా అని అలా వెనక్కి తిరిగి వాటర్ తాగి ముందుకి చూసే లోపు పది మంది రౌడీలని చం కొట్టి కొట్టి చేతులు కళ్ళు విరిచి విరిచి కొడతారనమాట జగదాత్రి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అలా మీనన్. ఇంకలా జగదాత్రి అయితే కొడుతూ కొడుతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా జగదాత్రికి ఎలా అయినా అసలు జేడీకి జగదాత్రికి ఉన్న రిలేషన్ ఏంటి అని తెలుసుకోవడానికి వెంటనే ఇంకా కొన్ని పెప్పర్ స్ప్రే లాంటిది రిలీజ్ చేస్తూ ఉంటాడనమాట మీనన్. ఇంకా స్ప్రేకి దగ్గొస్తూ ఉంటుంది కాబట్టి పాపం అయినా జగదాత్రి కే జగదాత్రి కేదార్ ఇద్దరు జేడీ కేడీగా ఫైట్ చేస్తూనే ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి మీనన్ అలా జగదాత్రి మాస్క్ తీసి చూసేసరికి జగదాత్రి కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మీనన్. అంటే ఇన్ని రోజులు నేను చూస్తున్న జేడి, ఇంట్లో ఉంటున్న జగదాత్రి ఇద్దరూ ఒక్కటేనా అని అలా షాక్లో ఉండిపోతాడనమాట. వెంటనే మీనన్ అలా చూస్తూ ఉండిపోయేసరికి మీనన్ తలపై గట్టిగా కొట్టి అక్కడ ఉన్న కేదార్ ఫేక్ తాతయ్యని తీసుకువెళ్ళిపోతారు జగదాత్రి అండ్ కేదార్. తీసుకువెళ్ళి ఇంకా వెంటనే వాడినైతే పోలీస్ స్టేషన్లో పడేస్తారు. ఇదిగో మీరు కొట్టాల్సింది వీణ్ణి, కొట్టండి అనేలోపు హరి, రేయ్ నిజం ఒప్పుకో, ఎందుకురా ఎందుకురా చంపావని చెప్పి టప్పా టప్పా కొడుతూ ఉంటాడు. ఇంకా అతను బాగా దెబ్బలు తిని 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 ఇదిగో నీకు ఇలా కాదు అని జగదాత్రి వచ్చి పాయింట్ బ్లాంక్లో కనిపెడుతుంది. వద్దు వద్దు మేడం నేను చెప్పేస్తాను, ఎందుకంటే నాకు మీనన్ బాయ్ డబ్బులు ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడు కాబట్టే నేను అలా చేయాల్సి వచ్చింది, లేకపోతే నేను అసలు వాళ్ళ జోలికే వెళ్ళేవాడిని కాదు మేడం అని చెప్పేసరికి ఆ వీడియోని క్లియర్గా ఫార్వర్డ్ చేస్తారు కౌశికికి జేడి. మేడం ఒకసారి వీడియో చూడండి, కమలాకర్ గారిని హత్య చేయాలనుకున్నది కేదార్ కాదు, ఈ ఫేక్ తాతయ్య, ఇతనే హత్య చేయాలనుకున్నాడు అని చెప్పేసరికి కౌశికి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇన్ని రోజులు ఎంతో నమ్మకం పెట్టుకున్న జగదాత్రి కేదార్లని అనవసరంగా అవమానించానే అనుమానించానే అని ఎంతగానో ఫీల్ అవుతుందన్నమాట కౌశికి. అలా ఇంకా జగదాత్రి కేదార్గా మారి ఇంటికి రీచ్ అవుతారు. ఇంటికి వచ్చాక అలా చూస్తూ ఉంటాడనమాట. వెంటనే కేదార్ ఇంకా అలా కేదార్ని పాపం హక్ చేసుకుంటాడనమాట సుధాకర్. సారీ కేదార్, నేను నిన్ను చాలా అంటే చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, నువ్వు ఎలాంటి తప్పు చేయలేదని నాకు అర్థమైంది కేదార్ అని చాలా బాధపడుతూ ఉంటాడనమాట సుధాకర్. అదే టైంకి ఇంకా జగదాత్రి, వద్దు మావయ్య గారు వద్దు, మీ సింపతి మాకు అవసరం లేదు, మేము కోరుకునేది ఒక్కటే, కేదార్ ఈ ఇంటి వారసుడని మీ కన్న కొడుకని మీకు తెలుసు, కానీ ఆ విషయాన్ని మీరు దాచిపెడుతున్నారు, కాబట్టి దీనికి ఒకే ఒక సొల్యూషన్, డిఎన్ఏ టెస్ట్.
డిఎన్ఏ టెస్ట్ని ఖచ్చితంగా మీరు చేయించాలి. లేదు వైజయంతి ఊరుకోరు, సొసైటీ ఊరుకోదు అంటే మాత్రం నేను చూస్తూ ఊరుకోను. చెప్పండి, డిఎన్ఏ టెస్ట్కి రెడీగా ఉంటారా మావయ్య గారు? ఎందుకంటే మీరు అంటున్న సూటిపోటి మాటలని మేము తట్టుకోలేకపోతున్నాం. కేదార్ మాటలని మాటల్ని మేము భరించలేకపోతున్నాం. కాబట్టి అడుగుతున్నాను, చెప్పండి, ఎందుకు ఎందుకు డిఎన్ఏ టెస్ట్కి మీరు రెడీగా లేరు? డిఎన్ఏ టెస్ట్ చేయించండి అని గట్టిగా అడుగుతుంది. యో ఏంది శ్రీవల్లి అలా చూస్తున్నావు? అన్నా వదిన లోపలికి తీసుకెళ్ళు. అమ్మి జగదాత్రి, జరిగిందేదో జరిగిపోయింది, పక్కన పెట్టు, ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పు అని అనేసరికి, ప్లీజ్ అత్తయ్య గారు మీరు ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వకండి. మావయ్య గారు మాకు మాటిస్తారా? మీరు డిఎన్ఏ టెస్ట్కి ఒప్పుకున్నట్టు మాటిస్తారా అని అడిగేసరికి అలా ఇంకా చూస్తూ ఉంటాడనమాట. వెంటనే మాటిస్తున్నానమ్మా, ఖచ్చితంగా డిఎన్ఏ టెస్ట్ జరిగేలా చేస్తాను. డిఎన్ఏ టెస్ట్లో రిజల్ట్ వచ్చే వరకు కేదార్ నా ఇంటి వారసుడే, వచ్చాక కూడా కేదార్ నా ఇంటి వారసుడే అని చెప్పేసరికి ఒక్కసారిగా ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కేదార్ అండ్ జగదాత్రి. ఇంకా అలా డిఎన్ఏ టెస్ట్ జరుగుతుంది. రిజల్ట్స్లో పాజిటివ్ రావడంతో కేదార్ సుధాకర్ కొడుకు అని అందరి ముందు అఫీషియల్గా చేయాల్సిన పరిస్థితి వస్తుంది. సో కౌశికి సుధాకర్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ మనం ఎంత దాచిపెట్టాలన్నా ఈ సొసైటీ కోసం ఎంత కట్టుబడాలి అని ప్రయత్నించినా ఇది మాత్రం కుదరక తప్పటం లేదు. సుహాసినిని నేను ఎంతగానో ప్రేమించాను. బలవంతంగా నేను వైజయంతిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు నా పరువు కోసం నా కన్న కొడుకుని నేను దూరం పెట్టాను. ఇకపై వాడిని నేను బాధ పెట్టాలి అనుకోవటం లేదు అని గట్టిగా ఫిక్స్ అయ్యి ఇంకలా కేదార్ని ఇంటి వారసుడిగా ప్రకటించుకుంటారు సుధాకర్. ఇదంతా చూస్తూ చాలా జెలస్గా ఫీల్ అవుతారు యువరాజ్, వైజయంతి అండ్ నిషిక. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.